మున్సిపాలిటీలో రెండున్నర సెంట్లు ఉన్నవారు కూడా అర్హులు కాదు. అంటే గ్రామీణంలో ఐదు సెంట్లు ఉండకూడదు, మున్సిపాలిటీలో రెండున్నర సెంట్లు ఉండకూడదు. ఇల్లు అర్హులు కాదు. ఇంటి స్థలంకి ఏం కావాలి, ఎవరెవరిని కలవాలని పూర్తి డీటెయిల్గా ఈ వీడియోలో నేను చెప్తాను. మీకు ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఆ వీడియో మీరు క్లియర్గా చూడండి, అది కూడా పెడతాను. అది చూస్తే ఎవరెవరిని కలవాలి, ఎలా అప్లై చేయాలి అనేది కూడా నేను పూర్తిగా పెట్టాను. నెక్స్ట్, గతంలో ఇంటి స్థలం గ్రామీణంలో వన్ పాయింట్ ఫైవ్ సెంట్లు అంటే ఒకటిన్నర సెంట్లు, మున్సిపాలిటీలో ఒక సెంట్లు ఆల్రెడీ ఇచ్చారు. అది తీసుకున్న వాళ్ళు కూడా దీనికి అర్హులు కాదు. ఎందుకంటే ఆన్లైన్లో వాళ్ళకి ఆల్రెడీ స్థలం ఉందని చూపించేస్తుంది. సో ఇది ఇవ్వడానికి ఉండదు. నెక్స్ట్, మైనర్ వయసులో ఉన్న వారికి ఇవ్వరు. అంటే పద్దెనిమిది సంవత్సరాలు బిలో వాళ్ళు అప్లై చేసుకోవడానికి అర్హులు కాదు, పద్దెనిమిది పైన దాటేయాలి. మున్సిపాలిటీలో ప్రభుత్వ భూమి ఉన్న చోట మాత్రమే ఇవ్వబడుతుంది. అంటే ఈ స్కీమ్ గైడ్లైన్స్ చెప్పాను చూడండి, జీవో నెంబర్ ట్వంటీ త్రీ అని చెప్పి, అందులో మున్సిపాలిటీలో ప్రభుత్వ భూమి ఉన్న చోట మాత్రమే సైట్ ఇవ్వబడుతుంది.